V nine newsకి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ గాజువాక అశోక్ నగర్లో నూకాంబిక గుడి తృతీయ వార్షికోత్సవం రంగరంగ వైభవంగా జరిగింది. ఈ యొక్క గుడిలో అన్నదాన మహోత్సవ కార్యక్రమం జరిగింది మరియు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా భారీ ఎత్తున జరిగాయి.
వేరే రకంగా ఊరు పోతుంది, కలిసి వెళ్దాం అని చెప్పి అంటే ఇక్కడే మీటింగ్ పెట్టుకొని కలిసి వెళ్ళాం. కలిసి వెళ్ళి ఒక దాన్ని ఫైట్ చేసాం, ఒక దాన్ని ఫైట్ చేసాం. ఫైట్ చేస్తుండగా ఫోటోలు తీసుకెళ్ళి
హ్మ్.
బస వెంకటస్వామి
బసవస్వామి అశోక్ నగర్. ఇది మా మూడో వార్షికోత్సవం అండి అమ్మవారిని పెట్టి.
హ్మ్.
అలాగే ఈరోజు పూజలు, అభిషేకాలు, అన్న సందర్భం జరుగుతుంది సార్.
ఈరోజు ఏ ఏ కార్యక్రమాలు నిర్వహిస్తారు చెప్పండి? ఓకే. సుమారు ఎంతమంది?
దగ్గర రెండు వేల ఐదు వందలు సార్.
హ్మ్.
కార్యక్రమంలో మా ఊరు పెద్దలు, మా గ్రామస్తులు, చుట్టుపక్కల గ్రామస్తులు కూడా మాకు డొనేషన్తో అన్నదానం ఇస్తున్నారు సార్.
డొనేషన్స్ అన్నదానంకి ఇచ్చిన వాళ్ళు ఎవరు? వాళ్ళ పేరు చెప్పండి. అదే ఎవరెవరు ఇచ్చారు?
నమస్కారము. అశోక్ నగర్ గ్రామంలో శ్రీ శ్రీ నూకాంబిక అమ్మవారి యొక్క మూడో వార్షికోత్సవం జరుగుతున్నది. ఈ యొక్క కార్యక్రమానికి గ్రామం తరపున కానీ ఇరువైపులా గ్రామాల తరపు నుంచి కానీ మాకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే ఈ యొక్క కార్యక్రమ ఈ యొక్క గ్రామానికి ఈ యొక్క నూకాంబిక తల్లి ఫస్ట్ టైము ఊళ్ళో గ్రామం వెలిసి కుర్రలందరూ కలిపి ఈ యొక్క నిర్మాణం జరగడం జరిగింది. దానికి అన్ని విధాల పొలిటికల్ సహాయం, అలాగే ఊర్లో పెద్దలు, నాయకులు అందరూ కూడా చాలా సహాయ సహకారాలు అందించారు. అలాగే ఎప్పుడు కూడా ఈ యొక్క సహాయ సహకారాలు అందిస్తారని గ్రామంలో ప్రతి ఒక్కరిని కూడా వేడుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి మాకు విరాళం ఇచ్చిన అందరికీ కూడా ఆ నూకాల తల్లి ఎల్లవెల్ల అష్టైశాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కమిటీ తరపున నూకాంబిక ప్రార్థిస్తున్నాం.
శ్రీ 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 నూకాలాంబిక మూడవ వార్షికోత్సవములు. ఈ వార్షికోత్సవం అశోకనగర్ గ్రామ కమిటీలో అశోకనగర గ్రామంలో కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. ఈ కమిటీ ఆధ్వర్యంలో విరాళం ఇచ్చే ప్రతి ఒక్క దాతలకి మా తరపు నుంచి ఆ అమ్మవారి ఆశీస్సులు ఉంటాయని మేము ఎల్లవేళలా కోరుకుంటూ, ఈ ఇటువంటి కల్చరల్ ప్రోగ్రామ్ ఇటువంటి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఇంకా చాలా మటుకు చాలా చాలా జరగాలని, గ్రామం బాగా అభివృద్ధి చెందాలని, అంతా కూడా మంచి జరగాలని కోరుకుంటూ ఈ నూకాలమ్మ ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయని కోరుకుంటున్నాం. ఏంటంటే Satyalakshmi Madkam private limited K Viswanatham Ratnaprabha దంపతులు మా మేనేజింగ్ డైరెక్టర్ యాభై ఒక్క వెయ్యి నూట పదహారు రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. మా గుడికి ఎప్పుడూ కూడా ఆయన ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక విధంగా మమ్మల్ని ఆదరిస్తూ మా గుడి అన్ని విధాలా అభివృద్ధి అంద అభివృద్ధి చెందాలని మాకు సాయశక్తులా సహకరిస్తూ ఆయన ఎప్పుడు అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ మేము ఇంకా డెవలప్ అవ్వాలని కోరుకుంటూ మా కమిటీ తరపు నుంచి ఆయనకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నూకాలమ్మ సేవ చేస్తూ ఉంటున్నాను. కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి ఇక్కడ. మూడో పుట్టినరోజు మూడో పుట్టినరోజు ఈ నూకాలమ్మ వారిది. ఈ నూకమ్మ ఈ నూకాలమ్మ వారి ఆశీస్సులు అందరి మీద ఉండాలి. ఆవిడ చక్కని చల్లని చూపులు, దయ, కరుణ అన్నీ ఉండాలని ఆశిస్తూ ఉన్నాం. అశోక్.
అశోక్ నగర్ మాది. మూడో వార్షికోత్సవం జరుగుతుంది నూకాల తల్లిది. ఈ గుడి ఇంకా డెవలప్ చేయాలని కోరుకుంటున్నాం. అశోక్ నగర్ రోడ్లు కూడా చాలా ఉన్నాయి, వేయాలి, అన్నీ డెవలప్ చేయాలని కోరుకుంటున్నాం. మూడో వార్షికోత్సవం బాగా జరగాలని కూడా కోరుకుంటున్నాం.
చూడండి బాబా రా వన్ పర్సన్ it's చూడండి బాబా రా వన్ పర్సన్ it's.
వేరా.